విశ్వ ప్రపంచంలో ఉన్నటువంటి యొక్క అమృత స్వరూపులైనటువంటి మానవాళికి అందరికీ కూడా ఇది మనకు విశ్వ సృష్టిలో ఉన్నటువంటి ఆధ్యాత్మిక సంస్థలలో, ఆధ్యాత్మిక పరంపరలలో దక్షిణామూర్తుని మొదలుకొని సనాతనమైనటువంటిది మహావిష్ణువు, సూర్య భగవానుడు, యాజ్ఞవల్కులు, జనకులు, శుకులు, సాందీప మహర్షి, శ్రీకృష్ణ పరమాత్మ, ఉద్ధవార్జునులు, అలాగే జ్ఞానదేవులు, రామానందులు, వేమనార్యులు, శ్రీధర స్వామి, శివరామ దీక్ష ప్రభువుల వారు దీనిని మరుగుపడిలో ఉన్నటువంటి యొక్క భావాన్ని మనకు సుమారుగా 400 సంవత్సరాల కిందట నల్గొండ జిల్లా సమస్త నారాయణపురంలో ఆయన జననమయ్యి ఈ యొక్క గొప్పనైనటువంటి విద్యను ఎంతో శ్రమపడి కష్టపడి తెలుసుకొని చేసి సర్వులకు, అన్ని జాతుల వారికి, అన్ని మతముల వారికి, ఏ కుల మత విచక్షణ లేకుండా, ధనవంతులు బీదవారు లేకుండా అందరికీ కూడా ఈ ఆధ్యాత్మికమైనటువంటిది గొప్ప బోధ ఇది అందాలి అని చెప్పని అందరూ కూడా మోక్షమే కాదు మోక్షానికి అతీతమైనటువంటి యొక్క జన్మరహిత విధానాన్ని కూడా పొందాలని చెప్పని వారు కంకణం కట్టుకొని చాలా శ్రమ చేసి వారి దేశాలు తిరిగి కాశీలో పండితులతోటి సమావేశం చేసి అక్కడికి వెళ్ళి శ్రీధర స్వామి దగ్గర వెళ్ళి పండరీపురంలో మహారాష్ట్రలో ఈ ఘనమైనటువంటి బోధన తెలుసుకుని వచ్చి ఇక్కడ శ్రీమద్ బృహద్వాసిష్ట సిద్ధాంతం అని చెప్పని అచలగురు పీఠం అని దాన్ని స్థాపితం చేసి వారు చాలామందికి వేలాది మందికి ఈ బోధన చేసినారు. ఆ బోధనల్లో పరంపరగా కంబాలూరు అప్పబ్రహ్మం గారు, వారి శిష్యులు పరశురామ నరసింహదాసు గారు, పరశురామ సీతారామస్వామి గారు, పరశురామ సీతారామస్వామి గారు ఇప్పుడున్నటువంటి ఎర్రగొండపాలెం, ప్రకాశం జిల్లాది ఎర్రగొండపాలెంలో ఆయన జన్మించి అక్కడ ఉండి వారి దగ్గరికి మన కొలనుపాకలో జన్మించినటువంటి యొక్క శ్రీ
బంధువులకి, ఆత్మీయ సోదరులందరికీ కూడా నా ద్వాదశ నమస్కారాలు. ఈరోజు రాజాదిరాజ యోగేంద్ర చంద్ర భాగవత కృష్ణ దేశికేంద్ర ప్రభుల యొక్క 233వ జన్మదిన వార్షికోత్సవం కార్యక్రమాన్ని, జయంత్యుత్సవాన్ని మేము నిన్నటి నుంచి ఈ కార్యక్రమాలను ఈరోజు వరకు నిర్వహించాము.
జయంత్యుత్సవం.
అయితే నిన్నటి నుంచి కార్యక్రమాల్లో ముఖ్యంగా నిన్న సాయంకాలము విషయ నిర్ణయ సభ అనేది ఒకటి ఉంటుంది. అంటే కృష్ణప్రభులు రాసినటువంటి ఏ కందార్థాలు, కందపద్యాలు ఉన్నాయో వాటిలో ఉన్నటువంటి ఒక్కొక్క కందార్థాన్ని మరి విశేష భావార్థం అందరికీ భక్తులకే కాకుండా ముముక్షులైనటువంటి కొంతమంది ఎవరైతే వివేకవంతులైనటువంటి వాళ్ళకు కూడా నేర్చుకునే ఒక అవకాశం ఉంటుందని వాళ్ళందరికీ కూడా నిన్న కూర్చొని చెప్పడం అయింది. మరి ఈ రోజు నుంచి ప్రాతకాలం 5 గంటల బ్రహ్మముహూర్త కాలం నుంచి మేలుకొల్పులు, ఇది సిద్ధాంతం యొక్క పరంపరలో ఉన్నటువంటిది ఏ ఏ విధంగా చేయాలో ఒక నియమావళిని మేము పాటిస్తాం.
నియమావళి
అయితే ప్రొద్దున మేల్కొల్పులు, ఆ తర్వాత లఘు పూజ కార్యక్రమం, ఆ తర్వాత సముఖ్య అనుష్ఠానం అనేది మొత్తం గురువులు శిష్యులు మొత్తం అందరము మందిరం నిండా అందరం కూర్చొని ఈరోజు ఒక 2 గంటన్నర పాటు సముఖ్య అనుష్ఠానము మొత్తము పెద్దలు రాసినటువంటి ఆ యొక్క మంత్రాలను అవన్నిటి కూడా గురు చదువుతాం. ఆ తర్వాత జపించి అయిపోయిన తర్వాత అందరూ కూడా ధ్యానం చేస్తాం.
జపించు.
ధ్యాన కేంద్రాలు ఒక దగ్గర చేస్తుండొచ్చు, ఇక్కడ చేసే ధ్యానము ఒక నిష్ఠతోటి మేమందరం కూడా చేస్తాం. అలాగే మరి తదనంతరము గురుగీత అంటే శివపరమాత్ముడు పార్వతీదేవికి ఈ లోక కళ్యాణం కోసం ఏ గురుగీత అయితే చెప్పారో, అంటే ఏ విధంగా గురువు అనేవాళ్ళు శిష్యుడు ఏ విధంగా ఉండాలి, అంటే ఒక తల్లి తండ్రి ఏ విధంగా, ఒక తల్లి కూతురులు ఏ